హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. చలికాలంలో రోజుకొక Ladoo తిన్నా బాగుంటుంది. ఎలాంటి పాకం కానీ నెయ్యి కానీ వాడకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ Ladoo ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పల్లీలు ఒక కప్పు, నువ్వులు హాఫ్ కప్, బెల్లం వన్ కప్. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మందంపాటి బాండీ పెట్టుకొని పల్లీలు ఒక కప్పు తీసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. పల్లీలు మంట హైలో పెట్టి వేయించినట్లయితే త్వరగా వేగుతాయి. కాకపోతే పచ్చి వాసన అనేది ఉంటుంది. కాబట్టి పల్లీలు సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. గింజ లోపల వరకు వేగాలి అంటే పల్లీలు సన్నటి మంట మీద వేయించుకోండి. పల్లీలు వేసి చేసుకుంటాం కాబట్టి ఈ Ladoo రోజుకొకటి తిన్న రక్తం బాగుంటుంది. రోజుకొకటి తిన్న ఇలాంటి Ladoo బాగుంటుంది. ఇందులో పల్లీలు, నువ్వులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పల్లీలు రక్తం పట్టడానికి, బెల్లం ఐరను, బెల్లంలో ఐరన్, నువ్వులలో క్యాల్షియం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇలాంటి Ladoo రోజుకొకటి తిన్న ఆరోగ్యం బాగుంటుంది. రక్తం సరఫరా కూడా బాగుంటుంది. ఇలా బాగా వేయించుకున్న ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి పల్లీలు ఎంత బాగా వేగాయో. ఒకటి ఇలా చూస్తే ఎంత బాగా వేగాయో చూడండి పల్లీలు. ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ నువ్వులు వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. చలికాలంలో నువ్వులు తినడం వల్ల బాగుంటుంది. పాలల్లో కన్నా నువ్వులలో క్యాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని రోజుకొకటి తిన్నా బాగుంటుంది. నువ్వులు కూడా సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి. నువ్వులు వేడి కాబట్టి చలికాలంలో వీటిని తీసుకుంటే బాగుంటుంది. ఎలాంటి పాకం లేకుండా ఈ లడ్డూలను చేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా చేసుకోగలిగిన లడ్డూలు. రక్తం బాగా ఉండాలి అంటే పల్లీలు, నువ్వులు, బెల్లం ఇవన్నీ కలిపి చేసినది తింటే రక్తం బాగా ఉంటుంది. మనిషికి రక్తం చాలా అవసరం. రక్తం బాగుంటే ఆరోగ్యం బాగున్నట్లు. కాబట్టి రోజుకొక Ladoo ఇలాంటిది తిన్నా బాగుంటుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి.
వేయించుకున్న ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారులోకి తీసుకొని కోర్సుగా మిక్సీ చేసుకోండి. పల్లీలు కోర్సుగా మిక్సీ చేసుకోవాలని ఎందుకు చెప్పానంటే, వీటిని మిక్సీ చేసుకున్న తర్వాత నువ్వులు కూడా వేస్తాం. నువ్వులు కూడా మిక్సీ చేస్తాం కాబట్టి పల్లీలు కోర్స్ పల్లీలు కోర్సుగా మిక్సీ చేసుకోవాలని చెప్పాను. మెత్తగా మిక్సీ చేసుకోవద్దు. కోర్సుగా మిక్సీ చేసుకున్న పల్లీలలోకి వేయించుకున్న నువ్వులను పూర్తిగా చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి కోర్సుగా మిక్సీ చేసుకోండి. కోర్సుగా మిక్సీ చేసుకున్న పల్లీలు నువ్వులలోకి ఒక కప్పు బెల్లం వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోండి. బెల్లం వేసి మిక్సీ చేసేటప్పుడు పల్స్ మోడులో మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వీటన్నింటిని ఒకసారి చేత్తో బాగా కలుపుకొని లడ్డూల్లాగా చేసుకోండి. ఎలాంటి పాకం కానీ నెయ్యి కానీ లేకుండా ఎవరైనా ఈజీగా చేసుకోగలిగిన లడ్డూలు. లడ్డూ చూడండి ఎంత బాగొచ్చిందో. రక్తం బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి రోజుకు ఒక లడ్డూ తీసుకోండి, ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినగలిగిన లడ్డు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. నా ఛానల్లో పాకం లేకుండా చేసుకునే రవ్వ లడ్డు, రాగుల లడ్డు ఇవన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.